హాయ్ అండి అందరికీ. గుంత పొంగనాలు ఎలా చేయాలో చూపిస్తున్నా. చాలా సింపుల్, చాలా ఈజీగా చేసుకోవచ్చు. మన దగ్గర అప్పుడప్పుడు చేసుకుంటాం కదా దోశ, ఇడ్లీ, వాటి పిండి కూడా మిగిలిపోతే కూడా ఇలా వేసుకోవచ్చు, చాలా బాగుంటాయి. అప్పుడప్పుడు ఇలా గుంత పొంగనాలు కూడా చేసుకోవాలి, చాలా బాగుంటాయి. ఎప్పుడు దోశ ఇడ్లీలే కాకుండా మిగిలిపోయిన పిండి ఉంటే వేస్ట్ చేయకుండా బోర్ అదే దోశ ఇడ్లీలు తినకుండా ఈ విధంగా కూడా చేసుకోవచ్చు. దీనికోసం ముందుగా నేను ఒక కప్పు రైస్ తీసుకున్నా, హాఫ్ కప్పు మినపప్పు తీసుకున్నా, అది ముందే కలిపేసుకున్నా, ఆ వీడియో లేదు, మిస్ అయింది. అందులోనే కొద్దిగా కందిపప్పు, ఒక 2 స్పూన్స్ కందిపప్పు, ఒక 2 స్పూన్స్ అంతా శనగపప్పు వేసుకున్నా, ఒక హాఫ్ టీ స్పూన్ మెంతులు వేసుకున్నా. వీటిని మంచిగా కడుక్కోవాలి నీట్గా. 2-3 టైమ్స్ కడుక్కున్న తర్వాత వాటిని నానబెట్టుకోవాలి. ఈ విధంగా 4 to 5 hours నానబెట్టుకోవాలి. ఇలా నానిపోయాక మిక్సీ జార్లో వేసుకొని మెత్తగా రుబ్బుకోవాలండి. ఈ విధంగా చాలా మెత్తగా రుబ్బుకోవాలి. ఎంత మెత్తగా రుబ్బుకుంటే అంత మంచి సాఫ్ట్ అవుతాయి గుత్త పొంగనాలు. కాబట్టి సాఫ్ట్ అయ్యే వరకు మిక్స్ పట్టుకోవాలి. దీన్ని మనము 7 to 8 hours వరకు కూడా పులియబెట్టుకోవచ్చు. నైట్ పులియబెట్టుకుంటే మార్నింగ్ చూసే వరకు ఈ విధంగా పొంగిపోయింది. చాలా మంచిగా పొంగిపోయిందండి. ఈ విధంగా అవుతుంది. చాలా సాఫ్ట్ అయిపోయింది, మంచిగా పులిసింది పిండి. ఈ విధంగా పులిసిన పిండిలో మనము కొంచెం డిఫరెంట్గా అవ్వడం కోసము కొద్దిగా అంటే ఒక ఆనియన్, కొద్దిగా కొత్తిమీర, ఒక 1 క్యారెట్ తురుముకున్న క్యారెట్ వేసుకున్న, కొద్దిగా సాల్ట్. ఆల్రెడీ మనం చట్నీలో వేసుకుంటాం కాబట్టి చూసి వేసుకోవాలి. దీంట్లో కొద్దిగా జీరా వేసుకున్నా. ఇందులో మన దగ్గర ఉన్న పులియబెట్టుకున్న పిండి ఉంటుంది కదా, ఆ పిండి వేసుకుంటున్నా కొద్దిగా. మీ ఇష్టం అండి, సింపుల్గా కూడా వేసుకోవచ్చు, ఇట్లా డిఫరెంట్గా కూడా చేసుకోవచ్చు, చాలా బాగుంటాయి. కావలసినంత పిండి వేసుకొని కలుపుకోవాలి. మొత్తం కలిసేలా ఈ విధంగా కలుపుకోవాలి. కలుపుకున్నాక దీంట్లో మనం డైరెక్ట్ వేయొద్దండి, ఎందుకంటే మనకు తీయడానికి ఇబ్బంది అవుతుంది కాబట్టి. ఇందులో ఇది కొద్దిగా వేడయ్యాక దీంట్లో మనం కొద్ది కొద్దిగా ఆయిల్ వేసుకోవచ్చు. మీ ఇష్టం, ఆయిల్ అయినా వేయచ్చు, నెయ్యి అయినా వేసుకోవచ్చు. మీరు వంట కోసం వాడుతున్న ఏ ఆయిల్ అయినా సరే వాడచ్చు.
కొద్దిగా ఆయిల్ వేడయ్యాక మనం కలుపుకున్న పిండి ఉంటుంది కదా, ఆ పిండి కొద్ది కొద్దిగా వేసుకోవాలండి. ఎక్కువ వేసుకోవద్దు, ఎందుకంటే ఆల్రెడీ అవి పొంగుతాయి కాబట్టి మొత్తం ఫుల్ అయిపోతుంది. కాబట్టి మొత్తం పిండి ఉడకాలి మంచిగా లోపల నుండి, అంటే కొద్ది కొద్దిగానే వేసుకోవాలి. ఈ విధంగా కొద్దిగా ఉడికాక మొత్తం ఫుల్ అయిపోతుంది కాబట్టి కొద్ది కొద్దిగా వేసుకోవాలండి. చూసి సిమ్లో పెట్టే కాల్చుకోవాలి, అస్సలు హైలో పెట్టుకోవద్దు, ఎందుకంటే తొందర మాడిపోతాయి కింద. కాబట్టి సిమ్లో పెట్టి ఈ విధంగా కాల్చుకోవాలి. మనకి ఇలా కాలిపోయాయని తెలిసిపోతుంది. ఏదైనా మీ దగ్గర స్పూను ఇలాంటిది ఏదన్నా సరే వీటితోని తీసివేసుకోవాలండి. ఇలా రివర్స్ వేసుకోవాలి. వన్ సైడ్ కాలింది కదా, ఇంకో వన్ సైడ్ కాల్చుకోవాలి. జాగ్రత్తగా తీసి వేసుకోవాలి. ఇలా టూ సైడ్స్ మంచిగా కాల్చుకోవాలి. అబ్బా, వీటిని చట్నీ లేకుండా కూడా తినేయచ్చు, అంత మంచి టేస్ట్ అయితే. కాబట్టి ఎవరైనా సరే ఇలా ట్రై చేయండి ఒక్కసారి, చాలా బాగుంటాయి. ఇడ్లీ పిండి, దోశ పిండి వేటితో అయినా వేసుకోవచ్చు. మిగిలిపోయిన పిండి ఉంటే ఈ విధంగా వేసుకోండి అప్పుడప్పుడు. చాలా స్మూత్గా అవుతాయండి, చాలా టేస్ట్ ఉంటాయి, బాగుంటాయి. ఏ చట్నీలోకైనా సాంబార్లోకైనా తినొచ్చు, చాలా బాగుంటాయి. కాబట్టి ట్రై చేయండి. సేమ్ అండి, అదే విధంగా మొత్తం పిండి అయిపోయే వరకు ఈ విధంగా కాల్చుకోవాలి. చాలా బాగా అవుతాయి, చాలా టేస్టీ ఉంటాయి. ఎప్పుడు అదే ఇడ్లీ దోశ కాకుండా డిఫరెంట్గా చేసుకోవచ్చు. దీంట్లో అన్ని రకాల పప్పులు వేసుకొని కూడా చేసుకోవచ్చు అండి. మంచి ప్రోటీన్ ఉంటుంది పప్పులో కాబట్టి రైస్ తగ్గించి మనం అప్పుడప్పుడు పప్పులు, అన్ని పప్పులు కలిపి కూడా టిఫిన్స్ చేసుకోవాలండి. అదే రైస్తో చేసుకోవద్దు. మనకు రైస్ ఆల్రెడీ మనం తీసుకుంటాం లంచ్లో, డిన్నర్లో, కాబట్టి మనం టిఫిన్లో ఏదైనా పప్పులతో చేసుకోవడానికి ట్రై చేయాలి. కార్బోహైడ్రేట్స్ కన్నా ప్రోటీన్స్ ఎక్కువ ఉండేలా చూసుకోవాలి కాబట్టి టిఫిన్స్లో పప్పులతో చేసుకోవడానికి ట్రై చేయాలి. ఈ విధంగా చాలా బాగుంటాయి, ఒక్కసారి ట్రై చేయండి. Thank you.